ఇక్కడ మీరు జగన్మోహన్ రెడ్డి అనేటటువంటిది అది పార్టీయే కాదు, వైసీపీ అనేటువంటి అది పార్టీయే కాదు.
పార్టీ కాదు.
అది అసలు పార్టీ ఏంటి మీరు చెప్పండి. శాశ్వత అధ్యక్షుడు ఎక్కడైనా ఉంటాడా? భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో కొన్ని వందల రాజకీయ పార్టీలు పెట్టారు. ఎన్నికల్లో కొన్ని పార్టీలు పోటీ చేసి కొన్ని పార్టీలు పోటీ చేయలేదు. పోటీ చేయకపోయినా సరే ఆ పార్టీలు ఏవైతే ఎన్నికల దీని ప్రకారం కొన్ని పార్టీల గుర్తింపును మేము రద్దు చేశామని ఎన్నికల కమిషన్ ఈ మధ్యకాలంలో లిస్టులు ఇస్తూ ఉంది. కానీ పోటీ చేసిన పార్టీలో కానీ, పోటీ చెయ్యని పార్టీలో కానీ, పోటీ చేసి కనీస శాతం కూడా రానటువంటి పార్టీలో కూడా ఏ పార్టీలో కూడా శాశ్వత అధ్యక్షుడు ఎక్కడా లేరు. శాశ్వత అధ్యక్షుడు అనేది ఎక్కడ ఉంటుంది? నియంత్రణలో ఉంటుంది. ఒక నియంత్రణ ఉండేటటువంటిది అది రాజకీయ పార్టీ అని మీరు ఎలా భావిస్తారు? నేను నా ప్రశ్న. శాశ్వత అధ్యక్షుడు అనేటటువంటిది ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీలో కూడా శాశ్వత అధ్యక్షుడు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నారా శాశ్వత అధ్యక్షుడు? భారతీయ జనతా పార్టీ శాశ్వత అధ్యక్షుడిగా ఉన్నారా? లేదు ఈరోజు సోకాల్డ్ మన దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు శాశ్వత అధ్యక్షుడిగా ఏమైనా ఉన్నారా? లేదు సోకాల్డ్ ప్రాంతీయ పార్టీలు శాశ్వత అధ్యక్షులుగా ఏ పార్టీకైనా ఉందా? అంటే ఏంటి దీని అర్థం? ప్రజాస్వామ్యంకి ఈరోజు ఒక మచ్చ, అది వైసీపీ పార్టీ ఒక మచ్చ. శాశ్వత అధ్యక్షుడు అనేటటువంటిది ఉన్నదానికి ఓన్లీ నియంతలు అంటారు. నియంతలు ఉండేదానికి అది రాజకీయ పార్టీ ఎలాగంటారమ్మా?